Welcome to Thanvi's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి ఒక సూపర్ స్నాక్ రెసిపీని చూపించబోతున్నానండి. అదేంటంటే కరకరలాడే గోబీ పకోడీని చూపించబోతున్నాను. ఎక్కువ ప్రాసెస్ ఏం లేకుండా మనకి ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఈ పకోడీని చాలా టేస్టీగా చేయొచ్చండి. అంతేకాదు, ఈ పకోడీ లోపల సాఫ్ట్గా బయట క్రంచీగా సూపర్ టేస్టీగా ఉంటుందండి. సో ఇక లేట్ చేయకుండా ఈ పకోడీని ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు వరకు శనగపిండిని వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే శనగపిండిని తీసుకుంటున్నామో అదే కప్పుతో సగం వరకు బియ్యపిండిని వేసుకోవాలి. అంటే హాఫ్ కప్పు బియ్యపిండిని యాడ్ చేసుకోవాలి. బియ్యపిండిని యాడ్ చేయటం వల్ల మనకు పకోడీ కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటుందండి. నేను ఇక్కడ హాఫ్ కప్పు వరకు బియ్యపిండిని వేసుకుంటున్నాను. బియ్యపిండి వేసుకున్నాక ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపును యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడిని, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కాలీఫ్లవర్ యాడ్ చేసుకోవాలి. నేను కాలీఫ్లవర్ని ముందే వేడి నీళ్ళల్లో ఉప్పు వేసి ఒక 10 మినిట్స్ ఉంచి తీసానండి. వాటర్ని తీసేసి ఈ కాలీఫ్లవర్ని పిండిలో యాడ్ చేసుకోవాలి. కాలీఫ్లవర్తో పాటు మనం వేసుకున్న ఉప్పు, కారం వీటన్నిటిని మంచిగా ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడే వాటర్ యాడ్ చేసుకోకూడదు. మామూలుగా మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసిపోయేటట్టు ఒకసారి కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా మంచిగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వాటర్ మొత్తం ఒకేసారి కాకుండా ఇలా చేతితో కొద్ది కొద్దిగా స్ప్రింకిల్ చేసుకుంటూ పిండిని మొత్తం మంచిగా కలుపుకోవాలండి. ఏ రకమైన పకోడీ చేసినా కూడా పిండిని ఎప్పుడు లూజ్గా కలుపుకోకూడదండి. మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్కి పిండి బాగా పట్టేటట్టు మాత్రమే పిండిని కలుపుకోవాలి. అలా చేయటం వల్ల మనం పకోడీ కరకరలాడుతూ చాలా క్రిస్పీగా ఉంటుందండి. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ పిండిని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసి హీట్ చేసుకుందాం. వన్ అవర్ తర్వాత పిండి నాని ఉంటుంది కదా, సో అందులో నుంచి కొద్ది కొద్దిగా తీసుకుంటూ బాగా హీట్ అయిన ఆయిల్లో ఇలా పకోడీలా వేసుకోవడమే అండి. మనకు ఆయిల్లో సరిపడా పకోడీని వేసి రెండు వైపులా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఈ పకోడీని ఫ్రై చేసుకోవాలి. పకోడీ ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకొని రెండో వైపు కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, పకోడీ మొత్తం చక్కగా వేగిపోయి మంచి రంగు వచ్చింది కదా. ఈ రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. వీటిని ఒక ప్లేట్లోకి వేసుకొని మిగతా పిండిని కూడా ఇదే విధంగా పకోడీలా వేసుకోవాలి.
పిండిని మొత్తం ఇదే విధంగా పకోడీలా వేసుకొని రెండు వైపులా మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని కూడా ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలా పిండి మొత్తం పకోడీలా వేయటం అయిపోయిన తర్వాత చివరిలో 2 పచ్చిమిర్చిని తీసుకొని ఆయిల్లో వీటిని ఫ్రై చేసుకోవాలి. మిర్చిని కూడా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని కూడా ఆయిల్లో నుంచి తీసేసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో 2 రెమ్మల కరివేపాకును కూడా వేసి కరివేపాకును కూడా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకును ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు జాగ్రత్తగా ఫ్రై చేసుకోండి. కరివేపాకు ఆయిల్లో వేసిన వెంటనే ఆయిల్ అంతా పైకి చిల్లుతుంది కదా, సో అలా చిల్లకుండా జాగ్రత్తగా కరివేపాకును ఆయిల్లో వేసుకొని ఇలా ఫ్రై చేసుకొని వీటిని కూడా ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. అయిపోయిన పకోడీని ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. ఇలా సర్వ్ చేసుకున్న పకోడీ పైనుంచి మనం ఫ్రై చేసుకున్న కరివేపాకు అలాగే పచ్చిమిర్చితో గార్నిషింగ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా అండ్ క్రిస్పీగా ఉండే గోబీ పకోడీ రెడీ. మనం రెగ్యులర్గా చికెన్ పకోడీ, పాలక్ పకోడీ, ఆనియన్ పకోడీని తింటూ ఉంటాం కదా, ఒక్కసారి ఈ గోబీ పకోడీని కూడా ట్రై చేయండి. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. సో డెఫినెట్గా మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe to my channel, like చేయండి, షేర్ చేయండి.